అన్న, నేను గంగోత్రి బూమ్ ఆక్సిన్ వాడిన పొలం అన్న, నాటేసి 20 రోజులు అవుతుంది. 15 రోజులు గంగోత్రి బూమ్ ఆక్సిన్ వాడి 5 రోజులు అవుతుందన్న. నో కాంప్రమైజ్, ఎక్సలెంట్ రిజల్ట్ ఉందన్న. చాలా మంది గంట మంది అడుగుతున్నారు కదా, గంగోత్రి బూమ్ ఆక్సిన్ 15 రోజులకు ఒకసారి, 25 రోజులకు ఒకసారి, 2 సార్లు వాడాలన్న. నేను వాడి 5 రోజులు అవుతుందన్న. రిజల్ట్ మాత్రం సూపర్ గా వస్తుంది. ఒక మందు ప్రజల్లో ఆదరణ పొందిందంటే దాన్ని కాపీ చేస్తూ వేరే మందులు పుట్టగొడుగులా పుట్టుకొస్తాయన్న. కానీ మనం మాత్రం తీసుకునే ముందు గంగోత్రి లోగో చూసి తీసుకోవాలన్న. మనం ఈ బూమాక్సిన్ అనే గంట మందుని 2 సార్లు వాడాలి. నాటేసిన 15 రోజులకి ఇసుకలో కానీ గుళికలలో కానీ కలిపి వాడాలి. మళ్ళీ 25 రోజులకు యూరియాలో ఒక బస్తాకి 500 ml కలిపి చల్లుకోవాలన్న. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మనకు వరిలో పిలకలు 35 రోజుల వరకే వస్తాయి కాబట్టి 2 సార్లు గంగోత్రి బూమాక్సిన్ వాడాలన్న. దీన్ని పురుగు మందులో కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు అన్న. నేను లాస్ట్ సీజన్ లో వాడిన రిజల్ట్ మాత్రం సూపర్ గా ఉందన్న. మళ్ళీ వాడుతున్నా. మీకు గంగోత్రి బూమాక్సిన్ కావాలనుకునే వారు మాత్రం ఈ నెంబర్ కాల్ చేయండి అన్న. జై జవాన్, జై కిసాన్.